ఎందుకు?
ఏ రే ఏం చేస్తున్నారా దాన్ని? అరే నీ అమ్మ, అది ఛానల్ రా, అది బైక్ కాదురా ఇది. ఏ అమ్మాయి అమ్మాయి.
న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, విజయవాడ, కృష్ణా జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల ఎనిమిది అడుగుల ఏడు ఇంచుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని, రెండో బహుమతి సాధించిన వారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల గ్రామం, నాగల ఉప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల నాలుగు వందల మూడు అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని, మూడో బహుమతి సాధించిన వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్నయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతిని, నాలుగో బహుమతి సాధించిన వారు గంగానమ్మ తల్లి ఆశీస్సులతో గుదిబండి మాధవరెడ్డి గారు, సన్నా శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల యాభై ఏడు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని, ఐదో బహుమతి సాధించిన వారు కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా బుల్స్ కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల యాభై నాలుగు అడుగుల ఆరు ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని, ఆరో బహుమతి సాధించిన వారు శ్రీ విజయదుర్గ శివశక్తి స్వామి ఆశీస్సులతో మల్లాది హనుమయ్య మెమోరియల్ పిఎస్ఆర్ బుల్స్ పిన్నిబోయిన ఈశ్వర్ ప్రణయ్య గారు, సూర్య అశ్విత్ గారు, రెంటాల గ్రామం, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది అడుగుల మూడించుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని, ఏడో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో Shri Gayatri Nandi breeding bull centre Kalakonda Danayya గారు, అడవి దేవలపల్లి గ్రామం, నల్గొండ జిల్లా వారి జత పద్నాలుగు వందల నలభై ఐదు అడుగుల పదించుల దూరాన్ని లాగి ఏడు బహుమతి సాధించాయి. ఏడు మంది రైతు సోదరులు కూడా డయాస్ వద్దకు వచ్చేసి మీ బహుమతులను స్వీకరించవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. జత పనుల విభాగం బహుమతులు మరియు న్యూ కేటగిరీ విభాగం బహుమతులు.